రాత్రికాలపు ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవా, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. పాపం లేని పరిశుద్ధుడువు తండ్రి, పాపిని నీతిమంతునిగా మార్చే శక్తి కలిగిన దేవుడవు, పాపాన్ని క్షమించుటకు అర్హత కలిగిన దేవుడవు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న దేవుడవు తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా పాపాన్ని మీరు భరించినారు. మాకు రావలసిన శిక్షను మీరు అనుభవించినారు. మాకు బదులుగా ఆ కల్వరి శిలువలో మీరు చేసిన బలియాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అపవిత్రమైన జీవితం నుండి, చీకటి బ్రతుకుల నుండి, అన్యజనుల మధ్య నుండి మమ్మును వేరుపరిచినారు దేవా. మిమ్మును సేవించే వారిమిగా మమ్మును మార్చినారు తండ్రి. మీకు ఉపయోగకరమైన పాత్రలుగా మమ్మును చేసుకున్నారు దేవా. అయ్యా, మిమ్మును గూర్చి మొరుపెట్టే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు. అందును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దయగల దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మును స్తుతించడానికి, ఆరాధించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మమ్మను ఎంతగానో కాచి కాపాడినారు దేవా. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను తప్పించినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎంతో మంది బిడ్డలు మీకు మొరపెడుతుండగా, మిమ్మును వేడుకుంటుండగా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, భయాల నుండి, కృంగుదల నిరుత్సాహాల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది వారికి ఎదురవుతున్న ప్రతి పరిస్థితిని బట్టి కన్నీరు కార్చే వారిగా ఉంటున్నారు దేవా. భయాందోళన మధ్య జీవిస్తున్నారు దేవా. ఈ సమయాన ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మంచివేవో చెడ్డవేవో తెలిసి కూడా చెడు కార్యాలనే చేసేవారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు మాకై మేము ఎన్నో నష్టాలను, కష్టాలను, శ్రమలను, బాధలను తెచ్చుకుంటున్నాము దేవా. ఎంతో దుఃఖానికి గురవుతున్నాము తండ్రి. అయ్యా, ఇలాంటి పరిస్థితుల నుండి మమ్మను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల మనోనేత్రాలను వెలిగించండి దేవా, పాపం నుండి విడిపించండి దేవా. పరిశుద్ధులుగా జీవిస్తూ మేలైన కార్యములు యందు ఆసక్తి కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. అన్ని విషయాలలో మిమ్మల్ని సంతోషపెట్టునట్లుగా మీకు తగినట్లుగా నడుచుకునే హృదయాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. చెడ్డ వాటిని అసహించుకునే మనసును మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి దినము అన్ని సమయాలలో మీ యందు ఆనందించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖపెట్టినామో దయతో మమ్మల్ని క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. మీ దృష్టికి నీతిమంతులంగా, యథార్థవంతులంగా, భయం భక్తి కలిగి జీవించుటకు మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ సమయాన నీ బిడ్డల కోరికలను, వారి ఆశలను మీరు తీర్చండి దేవా. మీ యొద్ద నుండి శ్రేష్టమైనవి పొందుకునే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగం పొందాలని ఆశపడుతున్నారు దేవా. సంతానం కలగాలని ఆశపడేవారిగా ఉంటున్నారు. వివాహాలు జరగాలని, ఆర్థికంగా మేలు పొందాలని, కుటుంబంలో ఆశీర్వాదములు కలగాలని, పిల్లలు మంచిగా స్థిరపడాలని దేవా, ఇలా ఎన్నో రకాల కోరికలతోటి ఆశలతోటి జీవిస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి హృదయంలో మీరే గొప్ప సంతోషం నింపండి. బిడ్డల ఆశలను మీరు తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రవ్వా, మీరు మమ్మను ఆశీర్వదిస్తే మేము దేనినైనా పొందుకోగలుగుతాము, దేనినైనా చెయ్యగలుగుతాము. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ శ్రేష్టమైన ఆశీర్వాదములను, దీవెనలను మేము పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఈనాడు మేము అపనమ్మకస్తులం అవ్వకుండా, అవిశ్వాసులంగా ఉండకుండా మీరే మాకు సహాయం చెయ్యండి. మా విశ్వాసాన్ని బలపరచండి దేవా. అయ్యా, మీ యందు నమ్మకముంచి ప్రతి పరిస్థితిలో మీకు నచ్చినట్లుగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రియుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కుటుంబంలో మీరే దీవెనలు కుమ్మరించండి దేవా. బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. వారి పిల్లల చదువులలో ఉన్నతంగా దీవించండి దేవా. ఉద్యోగంలో అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించండి దేవా.
బిడ్డలు చేసే వ్యాపారంలో మీరే ఫలింపును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల అనారోగ్య బారిన పడుతున్నారు దేవా. మంచానికే పరిమితమై ఉంటున్నారు తండ్రి. కన్నీరు కార్చేవారిగా జీవిస్తున్నారు. దయచేసి ఈ సమయాన అనారోగ్యంతో, వ్యాధులతో, రోగాలతో, జబ్బులతో బాధపడే ప్రతి బిడ్డను కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల పరీక్షలు రాస్తున్నారు, కానీ అందులో ఫెయిల్ అయ్యి మంచి మార్కులు రాక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అనుకున్న ఫలితాలను చూడలేకపోతున్నారు దేవా. ఉద్యోగాలను పొందుకోలేకపోతున్నారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక బాధపడుచున్నారు దేవా. దయచేసి ఈ సమయాన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అపజయాలకు గురయ్యి బాధపడుచుండగా ప్రతి బిడ్డను మీరు ఓదార్చండి దేవా. మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చదువుకునే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. ఎవరికైతే జ్ఞానం లేదని బాధపడుచున్నారో, ఎవరైతే చదివినవి గుర్తుంచుకోలేకపోతున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ యొక్క పరలోకపు జ్ఞానం తెలివి చేత బిడ్డల్ని నింపండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, తల్లిదండ్రులు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. మీ రెక్కల చాటున వారిని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భర్త లేక, భార్య లేక, తోడబుట్టిన వారు లేక బాధపడే ప్రతి బిడ్డను కూడా ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు భార్య భర్త లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భర్త విషయమై బాధపడే భార్యల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య విషయమై బాధపడే భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి తండ్రి. ఈనాడు దేవా, వారికి ఎదురవుతున్న పరిస్థితుల్ని బట్టి విడిపోవాలనే నిర్ణయాలు తీసుకుంటున్నారు దేవా. విడాకులకు సిద్ధపడుతున్నారు తండ్రి. దయచేసి అలాంటి బిడ్డలలో మీరే మార్పును దయచేయండి ప్రవ్వా. వారి మనసులను మీరు మార్చండి దేవా. భార్య భర్త ఒకరినొకరు అర్థం చేసుకుని, క్షమించుకొని, ప్రేమ కలిగి మీ యందు భయం భక్తి కలిగి జీవించే కుటుంబాలుగా సిద్ధపరచండి దేవా. రక్షణ లేని కుటుంబాలను ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రక్షించండి దేవా. ప్రతి కుటుంబ సభ్యునికి మారు మనసు, మంచి మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు వారి జీవితాలలో ఎవరితో చెప్పుకోలేని సమస్యలను బట్టి బాధపడుచున్నారు దేవా. అలాంటి బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. వారి కష్టాల నుండి, శ్రమల నుండి, బాధల నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది భార్యాభర్తలు సంతానం కలగాలని, పిల్లలు పుట్టాలని రకరకాల హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ మెడిసిన్స్ వాడుతున్నారు దేవా. ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు తండ్రి. దయచేసి బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. బిడ్డల విషయంలో గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, త్రాగుడికి చెడు అలవాట్లకు బానిసలుగా మారి భార్యను పిల్లలను పట్టించుకోకుండా వారిని అనేక ఇబ్బందులకు గురిచేస్తున్న వారి మనసులను మీరు మార్చండి దేవా. కుటుంబంలో బాధ్యతగా లేకుండా, కుటుంబాన్ని పట్టించుకోకుండా వారి ఇష్టానుసారంగా జీవించే భర్తలను భార్యలను మీరు మార్చండి దేవా. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి తండ్రి. ఈనాడు కుటుంబం చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. కుటుంబ సభ్యులంతా మీకు ఇష్టమైనట్లుగా జీవిస్తూ ఎల్లప్పుడూ మీ వద్ద సాగిలపడి మీ అందు ఆనందించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ప్రతి కుటుంబము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. అప్పుల భారాల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు అనారోగ్యాలతో అప్పుల భారాన పడుతున్నారు దేవా. మానసికంగా కృంగిపోతున్నారు దేవా. కలతలు కన్నీటితో చింత కలిగి దుఃఖిస్తున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరే సఫలతను, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు సొంత గృహాలు లేక బాధపడే ప్రతి బిడ్డను ఈ సమయాన్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క నిర్మాణంలో తోడుగా ఉండండి. పనివారికి మంచి జ్ఞానం దయచేయండి. నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చెయ్యండి. ప్రతి కొరతను కూడా మీ మహిమైశ్వర్యంలో తీర్చమని, సకాలంలో ఆ యొక్క గృహ నిర్మాణం కంప్లీట్ చేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎన్నో సంవత్సరాలుగా నయం కాని వ్యాధులతో, మొండి రోగాలతో బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. పడకలకే పరిమితమై కన్నీరు కారుస్తున్న వారి ఎడల మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే బిడ్డలు దుష్ట శక్తుల ప్రభావంతో సాతాను అంధకార క్రియలకు బలవుతూ రోజు రోజుకు పతనమవుతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అపవాది నుండి విడిపించండి, దుష్టు నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వాహనాలు కొనాలని, గృహాలు కొనాలని, ఫోన్స్, ఆయా రకాల వస్తువులు, ప్రాపర్టీస్ కొనాలని బిడ్డలు ఎంతో ఆశపడుతున్నారు దేవా. వారి ఆశను మీరు తీర్చండి దేవా. ఆర్థిక సహాయాన్ని అందించండి దేవా. బిడ్డలకు మీ చిత్తంలో ఉన్నవి, మేలైనవి, అవసరమైనవి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. అపవాది చేతిలో బందీలుగా ఉండకుండా సహాయం చెయ్యండి. చెడు కార్యాలయందు పాలు పొందకుండా బానిసత్వంలో జీవించకుండా నీ బిడ్డలందరినీ రక్షించండి దేవా. మిమ్మల్ని సేవించే జనాంగంలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. స్కూల్స్కి ఆయా స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దుష్టుడు బిడ్డలకు ఆటంకాన్ని కలిగించకుండా మీరే వాడి క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన వారికి ఎదురవుతున్న నిందలను, అవమానాలను బట్టి బిడ్డలు ఎంతో బాధపడుచుండగా ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఎక్కడైతే నిందించబడ్డారో, ఎవరి ద్వారా అవమానాల పాలైనారో అక్కడే నీ బిడ్డలను గొప్ప చెయ్యండి దేవా. ఖ్యాతిని ఘనతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి, దయ చూపించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా రకరకాల సమస్యలలో, బాధలలో, కష్టాలలో కృంగిపోతున్న ప్రతి బిడ్డను ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాటన్నిటిని జయించే శక్తిని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. ప్రార్థన ద్వారా ప్రతి సమస్యను జయించగలిగే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు సమస్యలొచ్చాయని, శ్రమలు ఎదురైనాయని, కష్టాల పాలవుతున్నామని బిడ్డలు కృంగిపోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా వెంటనే మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టి ప్రతి సమస్య నుండి గొప్ప విజయాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, వివాహాలు జరగక బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏ సంబంధం కుదరక బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా, కన్నీరు కారుస్తున్నారు తండ్రి, ఆశలు కోల్పోయిన వారిగా ఉంటున్నారు. దయచేసి ఈ సమయాన బిడ్డల బాధల్ని మీరు తీర్చండి. యవ్వన సహోదరి సహోదరులందరి ఎడల మీరే అద్భుత కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, కాపాడండి దేవా, పోషించండి ప్రవ్వా. మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. కుటుంబం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, ప్రాంతాల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయాన దేవా అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి దేవా. మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, దయ చూపించండి అయ్యా. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి దేవా. ఈ సమయాన ఎందరైతే బిడ్డలు శ్రమల చేత, వేదనల చేత, సమస్యల చేత పట్టబడి శోధనలకు గురయ్యి కన్నీరు కారుస్తున్నారో, కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. లేవనెత్తండి దేవా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి ప్రవ్వా. ప్రతి కష్టం నుండి, బాధ నుండి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే బిడ్డలు వారి పనులలో అపజయాన్ని ఎదుర్కొన్నారో, ఎందరైతే వారి ప్రయత్నం విఫలమైందని బాధపడుచున్నారో, ఎందరైతే అనేకులను బట్టి మోసగించబడిన స్థితిలో ఉన్నారో అలాంటి వారందరినీ ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పడకలపై ఉండి బిడ్డలు కన్నీరు కారుస్తుండగా వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. చక్కని అవకాశాన్ని మరలా వారికి అనుగ్రహించి బిడ్డల పనులలో, ప్రయత్నాలలో గొప్ప విజయాన్ని, సఫలతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి తండ్రి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తూ దేవా, ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, వారి కుటుంబాలను మీరు బలపరచమని, అద్భుతాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.